Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మనం వీడియోలోకి వెళ్దాం. శివుడికి ఇలా అభిషేకం చేశారంటే సర్వ సంపదలు సిద్ధిస్తాయి. శివుడికి అభిషేకం అంటే మహా ఇష్టం. ఏ ఏ పదార్థాలతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు దక్కుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివాభిషేకం. విష్ణువు అలంకార ప్రియుడు అయితే శివుడు అభిషేక ప్రియుడు. పంచామృతం, పండ్ల రసాలు, విభూతితో పాటు అనేక వస్తువులతో అభిషేకిస్తాడు. చెంబుడు నీళ్లు పోసినా సరే హరహర మహాదేవుడు పొంగిపోతాడు. క్షీరసాగర మదనం నుంచి వెలువడిన విషాన్ని సేవించి తన శిరస్సుని చల్లబరిచేందుకు గంగను చంద్రుడిని తలపై ధరించాడు. శివుడికి మండుతున్న మూడో కన్ను ఉంటుంది. నిరంతరం అభిషేకం చేయడం వల్ల ఈ కన్ను చల్లబడుతుందని అంటారు. అభిషేకం లేకుండా శివారాధన అసంపూర్ణం. శివాభిషేక సమయంలో రుద్ర, పురుష సూక్తం, చమకం, మహామృత్యుంజయ మంత్రం మొదలైనవి నిర్దిష్ట లయక్రమంలో జపిస్తారు. సోమవారం నాడు శివుడికి చాలా ఇష్టమైన రోజు. శివభక్తులు ఆ రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక మాసం శివుడికి ఇష్టమైన మాసం. అభిషేకం చేసి నీరు, ఇతర వస్తువులు చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారు. శివుడికి అభిషేకం చేసే ఒక్కో ద్రవ్యానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. అభిషేకం వీటితో చేస్తే కలిగే ఫలితాలు ఇవే. ఆవు పాలు వల్ల సర్వ సుఖాలు కలుగుతాయని నమ్మకం. దీర్ఘాయువు ఇస్తుంది. ఆవు పాలతో చేసిన పెరుగు ఆరోగ్యం, బలం సమకూరుతాయి. సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఆవు నెయ్యి ఐశ్వర్యం పెరుగుతుంది. చెరుకు రసంతో చేసిన అభిషేకం దుఃఖం తొలగిపోతుంది. తేనె తేజస్సు పెరుగుతుంది. భస్మజాలంతో పాపాలు తొలగిపోతాయి. సుగంధోదకం అంటే పుత్ర సంతోషం కలుగుతుంది. పుష్పోదకంతో స్థిరాస్తి పెరుగుతుంది. బిల్వజాలంతో ఆనందం వెల్లివిరుస్తుంది. నువ్వుల నూనెతో మృత్యుదోషం తొలగిపోతుంది. రుద్రాక్షోదకంతో ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. సువర్ణ జలంతో దరిద్రం తొలగిపోతుంది. అన్నాభిషేకంతో సుఖజీవనం ఉంటుంది. ద్రాక్షరసంతో సకల కార్యాభివృద్ధి జరుగుతుంది. నారికేల జలంతో సర్వసంపద వృద్ధి చెందుతుంది. ఖర్జూర రసంతో శత్రునాశనం అవుతుంది. దూర్వోదకంతో అంటే గరిక జలంతో ఆర్థికాభివృద్ధి జరుగుతుంది.
ధవలోదకం శివుడికి దగ్గరవుతారు. గంగోదకం సర్వసమృద్ధి సంపద ప్రాప్తి లభిస్తుంది. కస్తూరి జలంతో రాజసం ఉంటుంది. నేరేడు పండ్ల రసంతో నిరాశ తొలగిపోతుంది. నవరత్న జలంతో గృహప్రాప్తి కలుగుతుంది. మామిడి పండు రసంతో దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయి. పసుపు కుంకుమతో మంగళప్రదం. విభూతితో కోటి రెట్ల ఫలితం దక్కుతుంది. ఏదైనా వ్యాధితో బాధపడే వ్యక్తి పేరు మీద రుద్రపదంతో శివాభిషేకం చేస్తే ఆ వ్యాధి నుంచి త్వరగా విముక్తి పొందుతారు. అభిషేకం వల్ల నయం కాని రోగాలు నయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. అభిషేకం ఆరోగ్యం, ఐశ్వర్యం, శ్రేయస్సు, సంతానం వంటి ప్రయోజనాలు ప్రసాదిస్తుంది. సోమవారం నాడు శివాభిషేకం అత్యంత శ్రేయస్కరం. పంచామృతాన్ని భగవంతుడికి సమర్పించడం వల్ల చెడు ఆలోచనలు తగ్గుతాయి. స్వార్థం అనే ఆలోచన రాకుండా చేస్తుంది. ఆనందం పొందుతారు. ఇంట్లోనే అభిషేకం చేసుకోవచ్చు. శివుడికి అభిషేకం చేయాలంటే గుడికి వెళతారు. ఇంట్లో కూడా శివలింగం ప్రతిష్ఠించి అభిషేకం చేయవచ్చు. పళ్ళెంలో శివలింగాన్ని పెట్టుకోవాలి. ఉత్తరముఖంగా లింగం యోని భాగం ఉండాలి. అభిషేకం చేసే వ్యక్తులు లింగానికి పడమర వైపు ఉండాలి. పంచామృతాలతో అభిషేకం చేయొచ్చు. రక్షిత శ్లోకం చెబుతున్నప్పుడు మీపై అభిషేకం చేసేందుకు ఉపయోగించే వస్తువులపై కొద్దిగా నీళ్లు చల్లుకోవాలి. పూజకు ఉపయోగించే అన్ని వస్తువులు పవిత్రంగా ఉండాలి. మంత్రాలు జపిస్తూ పంచామృతాలు శివలింగం మీద అభిషేకిస్తూ ఉండాలి. పూజ చేసేటప్పుడు రుద్రాక్షను ధరించడం ఉత్తమం. చివరగా మంచినీటితో శివలింగాన్ని అభిషేకించాలి. మీరు ఇలా చేస్తున్నప్పుడు ఓం నమః శివాయ అని జపించాలి. శివుడికి విభూది అంటే ఎందుకంత ఇష్టమో తెలుసా? త్రిమూర్తులలో ఒకరైన పరమేశ్వరుడు విశేష పూజలను అందుకుంటూ ఉంటాడు. శివుడిని అభిషేక ప్రియుడని, అలంకార ప్రియుడని చెబుతుంటారు. అయితే శివుడికి అభిషేకం నిర్వహించే సమయంలో విభూతితో కూడా అభిషేకం నిర్వహిస్తుంటారు. అదేవిధంగా శివభక్తులు ఎక్కువగా శరీరం మొత్తం విభూది అంటించుకుని ఉండటం మనం చూస్తూనే ఉంటాం. ఈ విధంగా శివభక్తులు విభూతిని అనిపించుకోవడానికి గల కారణం ఏమిటి? విభూతికి శివుడికి అంటే శివుడికి విభూది అంటే ఎందుకు అంత ప్రీతికరమైనదో ఇక్కడ తెలుసుకుందాం. శివుణ్ణి ప్రసన్నం కోసం మహిళ త్రిమూర్తులలో ఒకరైన పరమేశ్వరుడు విశేష పూజలను అందుకుంటూ ఉంటాడు. శివుని అభిషేక ప్రియుడని, అలంకార ప్రియుడని చెబుతుంటారు. అయితే శివుడికి అభిషేకం నిర్వహించే సమయంలో విభూతితో కూడా అభిషేకం నిర్వహిస్తుంటారు. అదేవిధంగా శివభక్తులు ఎక్కువగా శరీరం మొత్తం విభూది అంటించుకుని ఉండటం మనం చూస్తూనే ఉంటాం. ఈ విధంగా శివభక్తులు విభూతిని అనిపించుకోవడానికి గల కారణం ఏమిటి? శివుడికి విభూది అంటే ఎందుకు అంత ప్రీతికరమైనదో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
లోక సంరక్షణార్థం దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం సాగరమదనం చేస్తున్నప్పుడు సముద్ర గర్భం నుంచి పలు రకాల వస్తువులు ఉద్భవిస్తాయి. ఈ వస్తువులన్నింటినీ ఒక్కొక్కరు పంచుకుంటారు. ఈ క్రమంలోనే సముద్రం నుంచి కాలకూట విషం బయటపడుతుంది. ఈ విషయాన్ని ఎవరో ఒకరు సేవించే వరకు సముద్ర గర్భం నుంచి అమృతం బయటకు రాదు. దేవతలు రాక్షసులు ఈ విషాన్ని తీసుకోవడానికి ఎవరూ ముందుకు రాని పక్షంలో సాక్షాత్తు ఆ పరమశివుడు ఆ విషాన్ని సేవించాడు. శివుడు ఆ విషాన్ని తాగితే మరణం తప్పదని భావించి ఆ విషాన్ని కంఠంలోనే ఉంచుకుంటాడు. ఈ విధంగా విషాన్ని కంఠంలో ఉండటం వల్ల గొంతు అంతా నీలి రంగులోకి మారి ఎంతో మంటగా ఉంటుంది. విషం వల్ల వేడెక్కిన శరీరానికి చల్లదనం కోసం శివుడు కంఠానికి శరీరానికి విభూతిని రాస్తాడు. విభూతిని రాయడం వల్ల శివుడి కంఠం శరీరం చల్లబడిందని అప్పటి నుంచి శివుడికి విభూది రాయడం, విభూతితో పూజ చేయడం ఆనవాయితీగా వస్తుంది. శివభక్తులు సైతం శరీరం మొత్తం విభూతిని రాసుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. సోమవారం నాడు ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే డబ్బుకు లోటు ఉండదట. ఆ మహాశివుడికి సోమవారం అంటే ఎంతో ఇష్టం కాబట్టి శివుడి భక్తులందరూ సోమవారం నాడు శివాలయాలకు వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. వీలు కాని వారు ఇంట్లోనే ఉండి ఆ నీలకంఠుడిని పూజిస్తుంటారు. అయితే సోమవారం పొద్దున్నే శివుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయట. అంతేకాకుండా ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే డబ్బుకు లోటు ఉండదట. మరి ఆ విశేషాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ కుటుంబంలో సంతోషం, ఐశ్వర్యం పెరగాలంటే మీరు సోమవారం రోజు మహాశివుడిని పూజించి 108 సార్లు ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి ఐశ్వర్యం, సంతోషం ఎప్పుడూ ఉంటాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలంటే సోమవారం రోజు 1.5 కేజీ కిలోల బియ్యాన్ని తీసుకోవాలి. అందులో కొంత శివుని దేవాలయంలో సమర్పించాలి. మిగిలిన బియ్యాన్ని ఎవరికైనా దానం చేయడం మంచిది. ఇలా చేయడం వల్ల మీకు ఎల్లప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. ఇంకా ఏం చెప్పాలంటే ఏదైనా పనిలో విజయం సాధించాలంటే మీ ఇంట్లో కొమ్మలు లేని జింక చిత్రాన్ని పెట్టుకోవాలి. ఆ ఫోటోను మీ ఇంట్లో పెట్టడం వల్ల అన్ని శుభాలే జరుగుతాయని పండితులు చెబుతున్నారు. ఓం అనే శబ్దాన్ని జపిస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీ కెరీర్లో పురోగతిని సాధిస్తారు. అలాగే మీరు ఏ పని చేసినా ఆటంకాలు రాకుండా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే మీరు ఎంత సంపాదించినా ఆరోగ్యంగా ఉండడం ఎంతో ముఖ్యం. ఆరోగ్యం బాగుండాలంటే మీ ఇంటిని సమీపంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి స్వచ్ఛమైన నీటిలో కొన్ని చుక్కలు పాలు, గంగాజలం కలిపి శివలింగానికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉంటారని పండితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.